కింద పడి కింద
కింద పడిన పిల్ల జనాల లోపల కూర్చున్నప్పుడు.
మళ్ళా చూడ కూర్చుందా.
ఆ.
చిన్నమ్మల ఇంటికాడ లైటింగ్ బాగా అనిపిస్తుంది.
ఉమ్,
దా రండి తండ్రి, రండి తండ్రి, ఒక గంట సేపైనా రండి తండ్రి,
ఉమ్.
ఒక గంట సేపైనా చేద్దాం లైవ్. హాయ్ అన్నయ్య, first like, thank you so much అన్నయ్య. లింగం అన్నయ్య సాతి లైవ్లో ఉంటుంది, అంతలో నా లైవ్కి వచ్చేసినారు అన్నయ్య. హాయ్ శేఖర్ గారు, సెకండ్ లైక్. ఏమైంది శాంతి గారు, ఊరుకు వెళ్ళావు చెప్పారా అంటా కదా.
యాడుందేడా యాడుందేడా?
కామెంట్స్ పెడతలేవు కింద.
ఆహా.
హాయ్ అండి బాపట్ల గారు, second like, thank you so much. Shekhar గారు సెకండ్ లైక్, బాపట్ల గారు సెకండ్ లైక్. <coughs> Hi hi. అన్నది నెల లోపల దినం ఉంటే వచ్చినానండి అన్నయ్య. Hi Shekhar. Hi madam అంటున్నారు. హాయ్ హాయ్ అండి. ఎస్పాలు మీరు సోనాజీ లైవ్లో ఉన్నప్పుడు కూడా నేను వచ్చాను.
రెండు కేజీలు పడతారా
అవునా, నేను చూడలేదు అన్నయ్య, చూడలేదు చూడలేదు.
అవేమో అడిగితే అండి.
Thank you. Coffee tea తాగారా శేఖర్ గారు, బాపట్ల గారు?
ఏంద్ర?
Cutie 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 cutie. Hi చెప్పు. హాయ్. కుక్కలాగా తింటుంది. హాయ్ ఎందుకు చెప్తావు కదా, కుక్కలాగా చెబుతుంది. కామెంట్ రావడం లేదు, కామెంట్ చేయండి అబ్బా. టక్క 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 కదా, నెట్ సమంగా రాకుంటే కామెంట్స్ ఆగిపోతాయి.
కామెంట్లయితే ఏంటి?
కామెంట్లు అంటే ఇక్కడ అవి పేర్లు పెడతలేరు, మెసేజ్లు పెట్టినట్టు చదువుతుంటా నేను.
ఉమ్, ఉమ్,
వాళ్ళు వచ్చి కామెంట్స్ చేస్తుంటారు, నేను చదివి వాళ్ళకి రిప్లై ఇస్తుంటా, వాళ్ళు లైక్ ఇస్తుంటారు.
ఉమ్.
అట్లా అంతే కదండి అందరికీ.
నువ్వు చదువుకుందే ఒకసారి
<laughs> చదువుకున్నా,
ఎప్పుడు పోతు కూడా బడికే పోలే నువ్వు.
ఆడ పోయినా ఆరు వరకు పోయినా. ఇట్లా కామెంట్స్ ఆగిపోతే నెట్ సమంగా రావని లెక్క. ఇంతసేపే చూడు ఇప్పుడు పెట్టి రెండు మూడు నిమిషాలు అయితే ఇంకా మళ్ళా స్టక్ అవుతుంది. టక్ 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 లైక్ అయితే ఇస్తున్నారు, కామెంట్స్ రావడం లేదు కదా ఫ్రెండ్. ఏమైందో ఏమో నా
ఆశ్చర్యం పిలిచింది.
సీరియల్ పిలిచిన అంటే ఆ సీరియల్ ఇస్తారు అని చెప్పేది కాదు, పిలిచినారు. మా చెల్లి మా మరిది భార్య కూడా చేస్తుంది, మా ఆయన వద్దన్నారు.
ఉహు. మీ మరిది భార్య.
ఇది. నానారే నన్నా.
ఏం చేయించేది మీ వాయిన ఎక్కువ.
లైక్స్ అయితే వస్తుంటే కామెంట్స్ రావడం లేదు. కామెంట్స్ రావడం లేదు ఫ్రెండ్స్. లైక్ చేసినందుకు thank you so much friends. Comments అయితే ఆగిపోయినాయి. లైవ్ ఆఫ్ చేసి పెడుతున్నా. లైక్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్స్ రావడం లేదు. దొంగ చూపు.
మనం అడుక్కుంటున్నారా వాళ్ళని?
ఉమ్.
ఆ?
అడగాల, అడగొద్దు మళ్ళీ.
ఆ.
అడగాలి కదా. వాళ్ళు ఏదైనా కామెంట్స్ పెడితే లైక్స్ వస్తే వస్తున్నాయి. హాయ్ హాయ్ అండి. హలో వచ్చేసా comments. Hi sister, ten like, thank you thank you so much అండి. Thank you. ఎం వాళ్ళు హాయ్ అండి. హలో తెలుగులో కామెంట్ చేయండి అండ్ లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్, ఓకేనా? ఇంగ్లీష్ అయితే పెట్టొద్దండి, తెలుగులో పెట్టండి. నువ్వు కింద పడేవమ్మా రెడమ్మా, ముందర ముందర జరుగుతున్న తల్లి, నువ్వు ఇట్లా జరుగు కూర్చో. హాయ్ హాయ్, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? స్నాక్స్ తిన్నారా? తిన్నాం తిన్నాం. హాయ్ అండి, నేను ఆర్మీ పోలీస్ని అంటున్నారు శేఖర్ గారు. Hi hi sister, coffee tea తాగారా మీరు? పదో like, thank you so much. Me coffee తాగారా శేఖర్ గారు? తాగారా? అట్లా సాంగ్స్ నేను పడకూడదు,
సాంగ్స్ సాంగ్స్ కూడా.
పాటలు పడకూడదు దీంట్లో, కాఫ్ రేటింగ్ పడుతుంది.
ఆ? ఆ? ఆహా.
తాగాను శాంతి గారు. అవునా, నేను కూడా తాగా, టీ బన్ను తిన్నా. హాయ్ హాయ్ అండి. ప్రవీణ్ ఏదో ఉంది పేరు. తెలుగు కామెంట్, ఇంగ్లీష్ నో. మాది నంద్యాల జిల్లా నందికొట్కూరు రాయలసీమ అండి. తెలుగులో కామెంట్ చేయండి. అలవాటు లేదు సిస్టర్. అవునా, నాకు అలవాటు లేదు. ఏమంటే తాగాలి అప్పుడప్పుడు, తాగాల్సి వస్తుంది. ఎక్కడమ్మా రెడమ్మా బిస్కెట్లు పెట్టి కూర్చో. ఇవేం గంటలు ఇది?
నేను పాలు తా తాజాను. పాలు తాగావా? Okay okay. Hi Sujatha అక్క, బాగున్నారా? ఓకే సిస్టర్, నేను మళ్ళా వస్తాను. Okay okay sister, thank you so much. Like వచ్చి లైక్ ఇచ్చి సపోర్ట్ చేసినందుకు thank you. పదమూడో like, thank you so much అక్క. సుజాత అక్క బాగున్నారక్క? టీ తాగారక్క? లైవ్ పెడుతున్నారా సుజాత అక్క మీరు? హాయ్ హాయ్ అండి, హలో, బాగున్నారండి జీవాలు? నాకు ఇంగ్లీష్ రాదు కాబట్టి పేర్లు చదవడానికి రాదు కదా, వాళ్ళ ఇన్సల్ట్స్ చెప్తుంటా అంతే. జీటీఈఏ తెలుగులో పెడతారు, తెలుగులో వస్తే తెలుగులో పెడతారు, ఇంగ్లీష్లో పెడతారు ఇంగ్లీష్లో పెడుతుంటారు.
అవును.
నేను వాళ్ళకి సమాధానం చెప్తూనే ఉంటాను అంతే. లైక్ చేయలేదు చూడండి ఫ్రెండ్, జీ వాళ్ళు లైక్ చేయలేదు, టీ వాళ్ళు లైక్ చేయలేదు, ఎన్ వాళ్ళు హాయ్ అండి హలో. లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్. ఒరే టీ లైవ్ వస్తుందా అది నీ దాంట్లో? ఇక్కడ ఒకసారి చూపిద్దురా మా చిన్నమ్మకు, అర్థం కాలే మా చిన్నమ్మకు, ఒకసారి చూపిద్దురా.
రారా.
నువ్వు కింద పడతావు, ఈడ కూర్చో, ఈడ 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 కూర్చో, ఆడ కూర్చుంటావు మళ్ళీ ముందర జరుగుతున్నావు.
నెట్ అయిపోయిందట నాది.
నీ దాంట్లో నెట్ అయిపోయిందటమ్మా, అది అవుతుంది అయిపోయింది అది బాక్స్. హాయ్ అండి వాళ్ళు, హాయ్ హలో, welcome to పల్లెటూరు శాంతి ఛానల్కు. లైక్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you friends, thank you so much అండి. కొద్దిసేపు మాట్లాడుతున్నాను.
గుండు లేదన్న.
గుండుంటే మగపిల్లగాని కాదా నువ్వు? ఆడపిల్లలక్క సిగ్గుపడుతున్నావు, గుండు కాదా అని. అది వేసుకుందా అయితే ముందు టోపీ ఉంటే టోపీ తెచ్చుకో. హాయ్ అండి, హలో, కాఫీ టీ తాగారండి, బాగున్నారా? Welcome to పల్లెటూరు శాంతి ఛానల్కు. తెలుగులో కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్? నువ్వు కూర్చొని తిను. బిస్కెట్లు ఎవరు ఇచ్చిరా నీకు? యాడ ఇంటికాడనే చేసుకుందా? నువ్వు ఇచ్చినావా?
రాలే కదా.
వాళ్ళు ఎవరు తెచ్చిరా బిస్కెట్లు? ఆహా, అక్క ఇచ్చిందా?
అన్న తీసి పెట్టిందిలే.
ఆహా ఆహా, పాపడా.
వాడు.
కామెంట్స్ లేట్గా వస్తున్నాయి, కామెంట్స్ లేట్గా వస్తున్నాయి, నెట్ సిగ్నల్ లేదు. మా ఊరు పల్లెటూరైనా ఇంత బాగా వస్తుంది అసలు నెట్. ఈడ రాదు, కొట్టుకుర రాదు, ఏందో. మళ్ళా ఆగిపోయినాయి చూడు కామెంట్స్ మళ్ళీ.
మీ పెద్ద సిటీ కదా, దెండి ఉంటారు.
ఎంత బాగా అసలు మా మా ఊర్లో ఫోర్ జీ పడుతుండే నేను.
అంటే దెండి ఉంటారు కదా జనాభా.
దండిగున్నా లేకున్నా ఆడ ఒక్కటే రెండు ఉంటది. ఈడ అంతా మస్తుగుంటాయి.
ఏమన్నా ప్రశ్న బాగా బాండరా.
మధ్యాహ్నం వచ్చిన బాగున్నారా? హ్మ్. ఏమి ఇంకా రాలే దుర్గా?
ఓ వస్తుంటుంది ఇప్పుడు బస్ స్టాండ్ పెడతా.
దుర్గా రాలే ఇంకా. తొలకరానికి పోయినాడా? చూసిందనంట పోనే పోనీయ పని చెయ్యని. ఎందుకు లైక్ చేస్తారా చేయరా ఫ్రెండ్ చెప్పండి.
వస్తా బస్ స్టాండ్కి.
ఏంటి ఏంటి ఒకటేసారి చెప్పారే పాపం, అదే పని తిప్పుతానే ఉంటాం మనం.
ఏమో గుర్తుకొస్తే
ఏమైనా వంకాయలు, ఆ తర్వాత టెంకాయల తర్వాత ఉమ్, ఇంకా
వంకాయలు వంకాయ కూర్చున్నాను. కరివేపాకు లేదు, అల్లం
కిరపాకు అల్లం కొత్తిమీర మెండం కూర.
ఆ, అట్ట అట్ట చెప్పాలి. పదహారవ లైక్ శ్రీ మహా
కింద పడతావు అనుకున్నా.
మహావిష్ణు గారా మీ పేరు? విష్ణు. హాయ్ అండి విష్ణు గారు. పదహారో లైక్ రాలేదండి విష్ణు గారు. ఇక్కడ ఇంగ్లీష్లో కామెంట్ చేస్తారు సిసి వాళ్ళు, మళ్ళీ అక్కడ ప్లేస్ మార్చించు.
కింద పడతాను గుర్తు.
Thank you thank you అండి. లైక్ అయితే రాలేదు. Thank you. Coffee tea తాగారండి విష్ణు గారు. ఏమి గుద్ద వంతుతలేదు కేక్. అక్కడ చూడు, మళ్ళీ ఆడ కూర్చొని మళ్ళీ ఈడ కూర్చొని పెద్దల మళ్ళీ పెద్ద పెట్టినారు సాంగ్స్ ఈడ. మార్కెటింగ్ పడుతుందో ఏమో.
ఇంత మాట్లాడినాక మళ్ళీ నువ్వు వీడియో తీసి మళ్ళీ పెట్టలే కదా దాంట్లో.
ఇవి లైవ్ సపరేట్ ఓన్ వాయిస్ ఇది, అది నాది స్వతంత్రం.
ఆహా. అట్లా ఈ సపరేటా సపరేటా?
ఇది సపరేట్. దీనిలకు.
ఈమె
చూడడమే ఉంది, కామెంట్ చేయడం లేదు. ఈమె ఆరబెట్టి ఏంటికి ఆరబెడుతున్నావు? చూడడమే ఉంది, లైక్ ఇవ్వడం లేదు ఫ్రెండ్.
వాళ్ళు వచ్చినప్పుడు ఆమె చీర కూడా నీ చీర కూడా.
మళ్ళీ లైవ్ ఆఫ్ చేసి పెట్టేస్తా ఫ్రెండ్. మళ్ళీ లైవ్ ఆఫ్ చేసి పెట్టేద్దునా? ఈ సాంగ్స్ పడతాయేమో నాకు ఆరైంది.
మీ ఇంటి కాడ ఏమి వినపడేం కదా.
మా ఇంటి కాడ ఏముంది సార్, లోన ఫ్యాన్ వేసుకొని కూర్చుంటా. ఇంకా రేతి రేతి ఇట్లా వంట గింట చేసేసి ఏడున్నరకు పెడతా లైవ్.
ఉం? ఆహా.
ఇంకా ఏడున్నరకు పెట్టి పది వరకు తొమ్మిదిన్నర వరకు పెడతా,
ఆహా.
బాగా వస్తాయి. ఇక్కడ చూడు అస్సలు కామెంట్స్ వస్తలేవు సమంగా.
ఎవరన్నా ఆ? ఎవరన్నా తిడితే నిన్ను?
తిడితే తిట్టుకొని మనకే అవి మనకేం అవసరం లేదు. వాళ్ళకి ఒకరికి బ్లూ ఇస్తారు, ఇది బ్లూ ఉన్న వాళ్ళు ఉంటారు.
ఆ?
లైవ్ కట్ చేస్తా, మళ్ళీ పెడతా ఉండాలి.